ఇప్పుడనే కాదు, మొన్న కూడా వీళ్ళు నిర్ణయం తీసుకున్న వెంటనే కోమటిరెడ్డి గారు ఒక మాట చెప్పారు. ఏమనంటే, తెలంగాణ సంస్కృతి సంప్రదాయాల్ని ప్రతిబింబించేలాగా మీరు ఏ సినిమాలు తీసినా, అలాగే భాష సంస్కృతిని డెవలప్ చేసేలాంటివి, ఒక లెసన్ లాగా మన హిస్టరీని చెప్పే సినిమాలు కానీ, కమర్షియల్ యాంగిల్లో కాకుండా జనాలకి నీతిని బోధించే సినిమాలు కానీ, సందేశాత్మక సినిమాలు కానీ, ఇలాంటివి ఏమైనా ఉంటే మేము కొంచెం ఆలోచిస్తామని చెప్పారు.
హ్మ్. హ్మ్.
అంటే ప్రతి సినిమాకి మోకాలడ్డు పెడతామని చెప్పాల.
ఓకే. హ్మ్.
ఇప్పుడు ఈ సమావేశంలో వీళ్ళకి ఎదురైన టాస్క్ ఏంటంటే, తెలంగాణ గుళ్ళు,
హ్మ్.
పాత గుళ్ళు, సంప్రదాయాలు వీటి గురించి చెప్పండి అని చెప్పేసి సినిమాల్లో చెప్పండి అని ఒకటి అడిగారు.
ఓకే.
నిజంగా మంచి అంశమే చెప్పాలంటే. నీకు ఒక విషయం తెలుసా, అన్నమయ్య సినిమా తీసిన తర్వాత తిరుమల రద్దీ ఇంకా పెరిగింది.
హ్మ్.
అంతకుముందు వేరు, ఇప్పుడు వేరు.
ఓకే.
నిజం, ఆ టెంపుల్ చారిత్రాత్మక టెంపుల్ అందరికీ తెలుసు.
హ్మ్.
కానీ ఎప్పుడైతే రాఘవేంద్రరావు గారు అన్నమయ్య లాంటి ఒక సినిమా, అది సినిమా అంతా కూడా లైక్ you know Liberty తీసుకున్న సినిమే. అంటే దేవుడే వచ్చి అన్నమయ్యని పుట్టించాడు, దేవుడే మళ్ళీ ఆయనలో కత్తిలో ఏకం చేసుకున్నాడు, ఇట్లా కొన్ని ఉన్నాయి.
హ్మ్. అవును.
దేవుడు వచ్చి పల్లకి మోసాడు లాంటివి లిబర్టీ తీసుకున్నారు. బట్ బాగా పండింది, బాగా పండింది.
అవును.
అట్లా అన్నమయ్య కూడా దేవుడు అయిపోయాడు ఆ సినిమా తర్వాత, దేవుడి అంశ కాబట్టి.
హ్మ్. అవును.
అలా తర్వాత తిరుమలకి వచ్చి వెళ్ళే భక్తుల సంఖ్య పెరిగింది.
హ్మ్.
అమ్మోరు సినిమా తర్వాత మన బోనాల్లో ప్రతి గ్రామ దేవత ఇది పెరిగింది.
అవును.
ఇట్లా కొన్ని సినిమాల ఇంపాక్ట్ కూడా ఉంటుంది సమాజం పైన, దేవుళ్ళ విషయంలో కానీ, గుళ్ళు, ఏదైనా లొకేషన్స్ అలా.
హ్మ్.
సో వీళ్ళు అన్నారు తెలంగాణ గుళ్ళు కూడా, యాదాద్రి కాదు, యాదాద్రి గురించి మర్చిపోదాం, ఎందుకంటే అది అదంతా ఒక మ్యూజియం. అది యాక్చువల్గా ఒరిజినల్ యాదగిరి గుట్ట ఉంది, పాత గుట్ట, అక్కడ ఒరిజినల్గా దేవుడు వెలిసాడు.
హ్మ్.
వీళ్ళు కృత్రిమంగా ఒక దేవుణ్ణి తయారు చేశారు కేసీఆర్ ప్రభుత్వం.
ఓకే.
అది దాని గురించి మాట్లాడుకోవడం వేస్ట్. బట్ భద్రాద్రి ఉంది రాముల వారిది, శ్రీరామదాసు మనం ఆల్రెడీ చూసాం.
హ్మ్. హ్మ్. అవును.
ఇంకా ఇంకా బోల్డని గుళ్ళు ఉంటాయి మన దగ్గర.
హ్మ్.
సమ్మక్క సారక్క మీద ఒకటి రెండు సినిమాలు వచ్చాయి, దాసరి గారు తీశారు, ఇంకా రావచ్చు.
అవును.
ఇంకా బోల్డని దేవుళ్ళు ఉన్నారు. ఈ సంస్కృతి అండ్ ఈ దేవాలయాలు, ఆ రామప్ప, ఆ వేయి స్తంభాల గుడో, లేకపోతే ఇట్లా ఇట్లా వర్షంలో కూడా మనం చూసాం ఆ టెంపుల్.
హ్మ్. అవును. హ్మ్.
అది ప్రేమ కథకి అనుబంధంగా వచ్చింది, బట్ ఆ టెంపుల్ గురించి చెప్పాల ఎక్కువగా.
అవును. హ్మ్.
ఇట్లా ఇక్కడి టెంపుల్స్ బాగా పోర్ట్రే చేయండి, జనాలకి మంచిగా సందేశం ఇవ్వండి. అండ్ మన లొకేషన్స్ కూడా బాగున్నాయి. రాఘవేంద్రరావు గారు అన్నారు మన తెలంగాణలో కూడా మంచి మంచి లొకేషన్స్ ఉన్నాయి, వాటిని కూడా జనాలకు చూపించండి.
హ్మ్.
ఇట్లా ఇదే పెద్ద టాస్క్ అంటే ఇంకేం లేదు. అండ్ నన్ను అడిగితే రేవంత్ రెడ్డి గారు ఏదో కోపంతో అనుంటారేమో ఒక మాట, కానీ సంక్రాంతి వరకు ఏమైనా పాపం వీళ్ళకి బెనిఫిట్స్ వాళ్ళు ఇస్తాడేమో అని నాకు అనిపిస్తుంది.
హుహు.
చాలా బరువైన ఇదితో ఉన్నారు అందరూ. ఎందుకంటే ఆల్రెడీ ఇప్పుడు గేమ్ చేంజర్లు, సంక్రాంతి వీటికి కాంపిటీషన్ బోల్డ్,
అవును.
బెనిఫిట్స్ వేసుకున్నా కూడా వచ్చేది ఇంతే, పెద్ద ఓ ఇంత కాదు. ఆ ఇంతైనా రాకుండా వీళ్ళు ప్రజెంట్ నేను ఇవ్వము అన్నారు.
హ్మ్.
దానికి వీళ్ళు ఒకవేళ ఏమైనా అర్జీ పెట్టుకుంటే సంక్రాంతి లోపు సరేలే మేము క్షమిస్తున్నామని వాళ్ళు వదిలేసినా సరే బెనిఫిషియల్ వేసుకునే ఇది ఉందేమో అని నాకు అనిపిస్తుంది, ఆశాభావం అంతే.
హ్మ్.
లేకపోతే ఇంకా వాళ్ళ కర్మ, మనం ఏం చేయలేం.